మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ రాజకీయాల్లో మార్పులు వేగంగా చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాజకీయ కూటములు తమ సమీకరణాలను బేరీజు వేసుకుంటున్నాయి. ఇప్పటికే tdp janasena కూటమిగా వెళ్తున్నట్టుగా ప్రకటించాయి. బీజేపీ కలుస్తుందా లేదా అన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. గత కొంతకాలంగా ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలను చూస్తే బీజేపీ నెమ్మదిగా కూటమిలో భాగమయ్యేందుకు అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉండటంతో సంక్రాంతి పండుగ పూర్తయ్యేలోపు కూటమి సంగతి తేల్చాలని బీజేపీ హైకమాండ్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఏపీలో పొత్తుల గురించి రాష్ట్ర బీజేపీ నేతలకు ఎలాంటి సమాచారం లేదు. కానీ ఢిల్లీలో మాత్రం వేగంగా ఈ విషయంపై వ్యూహకర్తలు చర్చలు పూర్తి చేసినట్టుగా చెబుతున్నారు. సీనియర్ నేతలు మూడు పార్టీలు కలిసి వెళ్లాలన్న అంశానికే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా చెబుతున్నారు. అందుకే హైకమాండ్ కూడా పొత్తులకు అంగీకారం తెలిపిందని అంటున్నారు. ఎన్ని సీట్లు తీసుకోవాలన్న దానిపైనే ఇప్పుడు దృష్టి పెట్టారని అంటున్నారు. tdp janasena సీట్ల సర్దుబాటు అంశాలపై స్పష్టత రాకపోవడానికి ఇది కూడా ఓ కారణమన్న చర్చ జరుగుతోంది. మేం జనసేనతో పొత్తులో ఉన్నామని pawan kalyan కూడా అదే చెబుతున్నారని, టీడీపీతో పొత్తు విషయం కేంద్ర నాయకత్వం నిర్ణయిస్తుందని బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఎప్పటి నుంచో చెబుతున్నారు. జనవరి మొదటి వారంలో బీజేపీ కేంద్ర ప్రతినిధులు ఢిల్లీ నుంచి విజయవాడకు రానున్నారు. రాష్ట్ర పార్టీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి పొత్తులపై పూర్తి స్థాయి అభిప్రాయాలు తెలుసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలన్న దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. వైసీపీ జాతీయ స్థాయిలో బీజేపీకి పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిచింది. కేంద్రాన్ని ఇబ్బంది పెట్టేలా ఎప్పుడూ వ్యవహరించలేదు. అయితే ఆ పార్టీ ఎన్డీఏలో చేరే అవకాశం లేదు. ఎందుకంటే వైసీపీ ప్రధానమైన ఓటు బ్యాంకు మైనారిటీలు, దళితులు. బీజేపీతో జట్టు కడితే వారు దూరం అవుతారని వైసీపీలో ఆందోళన ఉంది. మరోవైపు షర్మిల ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటారని చెబుతున్నారు. ఈ క్రమంలో tdp janasena కూటమిలోకి బీజేపీ రావడంపై విస్తృత చర్చ ప్రారంభం కావడం ఆసక్తికరంగా మారింది.